నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు వాక్యాన్ని వింటున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో తన కృపలో తన నామంలో మిమ్మల్ని అందరినీ ఫలింపజేయును గాక. ఆమేన్. ఈ వీడియో చూస్తున్న మీ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదైనా, ఏ సమస్యలో ఉన్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా యేసు నామంలో మేమందరం ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడబోతున్న శ్రేష్టమైన మాట ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిట్లోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. దేవునికి స్తుతి కలుగును గాక. యెహోవా ఆజ్ఞాపించును. ప్రభు ఆజ్ఞాపిస్తేనే ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. నీకు ఇవ్వబడిన ఏ సమస్య అయినా, నీ మీదకి వచ్చిన ఏదైనా తొలగిపోవాలంటే ఆయన ఆజ్ఞాపించాలి. ఆయన ఆజ్ఞాపిస్తే ప్రతి సమస్య సమాధానంగా మార్చబడుతుంది. చూడండి, మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం కదా. ఒకవేళ వివాహ ప్రయత్నం కావచ్చు, ఒకవేళ జాబ్ ప్రయత్నం కావచ్చు, మరి ఏ ప్రయత్నమైనా కావచ్చు, అది సఫలం అవ్వాలంటే ఎవరి కృప కావాలా? ఎవరి ఆజ్ఞ కావాలా? ప్రభు ఆజ్ఞాపించాలి. నీ ప్రయత్నములన్నింటినీ సఫలం చేయబోతున్నానని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ప్రతి ప్రయత్నం సఫలపరచబడుతుంది. నువ్వు చేసే ఆలోచన సఫలమవుతుంది. నీ వెళ్ళే మార్గం సరళం చేయబడుతుంది. ఎందుకంటే ప్రభు నీకు ఇస్తున్న ఈ ఉదయకాల వాగ్దానం నువ్వు ఎంత రిసీవ్ చేసుకుంటావో అన్ని అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు. ప్రతి విషయంలో ఆయన ఆజ్ఞాపించాలండి. ఏ దానికైనా భూమిని సర్వమును సృజించిన దేవాదేవుడి దగ్గర నుంచి ఆజ్ఞ వచ్చే వరకు ఏ ప్రయత్నము సఫలమవ్వదు. ఆయన సముద్రానికి ఆజ్ఞాపించాడంట. ఆ ఒడ్డున చిన్న ఇసుక వేసి ఈ ఇసుక నువ్వు దాటి రాకూడదని సముద్రానికి ఆజ్ఞాపిస్తే ఎంతో అల ఫోర్స్గా వస్తుంది, గొప్ప అల వస్తుంది. ఆ ఇసుక కాడికి వచ్చేసరికి అక్కడ ఆగిపోతుంది. ఎందుకంటే ప్రభు ఆజ్ఞాపించాడు, మేము ఇసుకను దాటి రాకూడదని. ప్రతి దానికి ఆజ్ఞాపించాడండి. ఆయన ఆజ్ఞ ప్రకారమే ఈ సర్వము లోకము ఆ లోబడి ఉంది. ఈరోజు నీ ప్రయత్నం సఫలం అవ్వాలంటే, నీ ఆలోచన సఫలం అవ్వాలంటే, నీ వెళ్ళే మార్గం సరళం చేయబడాలంటే ఎవరి ఆజ్ఞ ఉండాలా? ప్రభు ఆజ్ఞాపించాలి. ఆయన అంటున్నాడు, నేను ఆజ్ఞాపిస్తాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను, నీ ఆలోచనలన్నీ సఫలం చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నానని ఆయనే మాట్లాడు. చూడండి, ఇస్సాకు ఒక పొలం కొనుక్కున్నాడు. అందులో విత్తనాలు వేశాడు. కానీ వర్షం పడలేదు. ఒట్టి నేలలో విత్తనాలు వేశాడు. ప్రభు వైపు చూసి ప్రభువా నన్ను ఆశీర్వదించని ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించి వర్షం పడకపోయినా కొని అందులో విత్తనాలు వేసినప్పుడు వర్షం పడకపోయినా నూరంతల పంట కోసాడని బైబిల్లో రాయబడింది. ఇది ఎలా సాధ్యం?
ఆయన ఆలోచన సఫలం కావడానికి, ఆయన చేసిన ఆ ప్రయత్నం సఫలం కావడానికి ఎవరి కృప ఆయనకు తోడుగా ఉందంటే ప్రభు కృప. ప్రభు ప్రభు నన్ను ఆశీర్వదించని ప్రార్థన చేశాడు. ఆ తప్పకుండా ఇస్సాకును ఆశీర్వదించాడు. అందరూ అసూయ పడే విధంగా ఆశీర్వదించాడు. తను చూసిన వారందరూ కుళ్ళుకుంటున్నారు, ఏంది మా పంట రాలేదే, మేం వేస్తే విత్తనాలు మొలవలేదే, అయినా వర్షం పడకుండా విత్తనాలు మొలిసి నూరంతల పంట కోయటం ఏంటి? అదేనండి ఆశీర్వాదం, అదే అద్భుతం. ప్రభు అదే అద్భుతం నీ విషయంలో చేస్తానంటున్నాడు. నిన్ను కూడా విజయ పదంలో నడిపిస్తానంటున్నాడు. భయపడకు, ప్రభు వైపు చూడు, నీ ప్రయత్నములన్నీ ప్రభువు సఫలపరచబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. నన్ను కూడా సఫలం చేయబోతున్న దేవా నీకు స్తోత్రమని ఆయనతో చెప్పు. తప్పకుండా నీకు విజయం ఇవ్వబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతయు ప్రభు నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. మా అందరి జీవితాల్లో విజయాన్నిచ్చే దేవుడు నీవే. మా ప్రయత్నములన్నీ సఫలం చేసే దేవుడు నీవే నాయన. మా అందరినీ నీ ఆలోచన ప్రకారం నడిపించే దేవుడు. ఈరోజు ఏ ప్రయత్నం చేస్తున్నారో నీ పిల్లలు, ఏ ప్రయత్నం చేసి విసిగిపోయారో వారి ప్రయత్నములన్నీ సఫలం చేయమని ప్రార్థిస్తూ, వెలుచున్న మార్గములు అన్నీ సరళం చేయమని ప్రార్థిస్తూ, ప్రతి ఒక్కరికి విజయం కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ క్షేమం, ఆశీర్వాదం, సమృద్ధిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో బిడ్డలందరినీ వర్ధిల్ల చేయి. వెళుతున్న ప్రతి మార్గమును జీవ మార్గంగా మార్చి సంతోషము, సమాధానం రెట్టింపుగా దయచేయమని, వారికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.